Bhatti తీవ్ర మనస్తాపం, రేవంత్ లీకులపై దళిత ఉప ముఖ్యమంత్రి ఆవేదన, కావాలని బదనాం చేస్తున్నారని ఆక్రోశం. దీనికోసమా మనం 10 ఏళ్ళు తండ్లాడింది, అసలు congress నేతలను అణగదొక్కుతున్నారు. భట్టీకి సీనియర్ మంత్రుల సంఘీభావం, ముఖ్యమంత్రి తీరుపై హైకమాండ్కు ఫిర్యాదు అని చెప్పేసి నేను చెప్పిన. దీనికి సంబంధించిన దాని మీదే మనం ఒకసారి కూలంకషంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తానికి ఒకటి చెప్తే రేవంత్ రెడ్డి మంత్రివర్గం ఒకసారి చూద్దాం. రైట్, ఇక్కడ ఒక పని, రేవంత్ రెడ్డి మంత్రివర్గం కనుక రాష్ట్ర మంత్రివర్గం రాస్తే మీకు ఒక క్లారిటీకి వస్తుంది. ఎట్లా అంటే మొన్న ఖమ్మంలో ఏదైతే సీఎం హోదాలో తెలుగుదేశానికి సంబంధించిన దాని మీద ఆయన అనుకూల వ్యాఖ్యలు చేసిన తర్వాత చాలా రాజకీయ సమీకరణాలు అయితే మారుతూ ఉన్నాయి Telangana రాష్ట్రంలో. అసలు ఏంది congress మీటింగ్లో తెలుగుదేశం జెండాలేంది, మళ్ళా తెలుగుదేశానికి సంబంధించిన దాని మీద ఇక్కడ ఎందుకు హైపిస్తున్నాడు అనే అంశానికి సంబంధించిన దాని మీద కూడా సర్వత్రా చర్చ నడుస్తున్న నేపథ్యం. ఆ నేపథ్యానికి సంబంధించిన దాంట్లో గతంలోనే రేవంత్ రెడ్డి పరిపాలనకు సంబంధించిన దాని మీద రేవంత్ రెడ్డి సీఎం కావడం మీద కట్టర్ congress నేతలు ముందు నుంచి ఉన్న తన అసంతృప్తి అయితేనేంది, లేకపోతే అనవసరంగా మా సీట్ని ఆయన తీసుకొని పోయిండనో, లేకపోతే మేము ఉండాల్సిన సీట్ మీద ఆయన కూర్చున్నాడని చెప్పేసి, అర్హత లేకుండా కూర్చున్నాడని చెప్పేసి చాలా వరకు అసంతృప్తి ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూసినాం. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. ప్రజాస్వామ్యం అనేది దేశంలో ఉంటుందో ఉండదో తెలియదు, కానీ congress పార్టీలో మాత్రం ఖచ్చితంగా ప్రజాస్వామ్యం ఉంటుంది అని చెప్పేసి మనం రోజు గాంధీ భవన్ దగ్గర కూర్చుంటే మీకు తెలిసిపోతుంది. రోజు ఒక నాయకుడు వచ్చి అక్కడ లొల్లి పెడతా ఉంటాడు, రోజు ఒక ఎమ్మెల్యే ఏదో ఒక అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉంటాడు, రోజు ఒక నేత నాకు పదవి రాదు అని చెప్పేసి గాంధీ భవన్లోనే కూర్చొని congress పార్టీని తిడుతూ ఉంటాడు. తిట్టిన సందర్భాన్ని కూడా మనం ఒకసారి బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొన్న ఏదైతే నైని బొగ్గు కుంభకోణానికి, సారీ, నైని బొగ్గు గనులకు సంబంధించిన టెండర్ల ప్రక్రియకు సంబంధించి ఎవరైతే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఆ తర్వాత లేదు విక్రమార్క ఆయన ప్రయత్నం చేసిన తర్వాత నాకే కావాలని చెప్పేసి మరోవైపు మరో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పట్టుబట్టడం, వీళ్ళిద్దరి మధ్య గట్టిగా పోటీ కోసం వీళ్ళిద్దరి మధ్య గట్టిగా పొగబెట్టేందుకు సీఎం తమ అనుకూల వర్గంలో ఉన్నటువంటి పేపర్లలో వార్తలు రాయించడం, ఇటు బట్టి పొంగులే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద వార్త రాయించడం, అటు సీఎం భట్టి విక్రమార్క మీద తమ అనుకూలంగా ఉన్నటువంటి పేపర్లో వార్తలు రాయించడం చూస్తే మొత్తం అయితే ఒక అనిశ్చిత వాతావరణం అయితే కొనసాగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. దీని మీద మీకు ఒక అడ్జేస్తా. రైట్, Telangana కు సంబంధించిన రాష్ట్ర మంత్రివర్గం చూస్తే ఇది రేవంత్ వర్గం, ఇది రేవంత్ వర్గం, ఇది అసలు congress వర్గం.
అంటే మామూలుగా congress ప్రభుత్వం అధికారంలోకి రావడం తర్వాత రైట్ చాలాసార్లు నేను ఈ మాట ఎందుకంటే ఒక జర్నలిస్ట్గా మనం అనాల్సిందే, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మంత్రి పదవులు చేస్తున్నటువంటి వాళ్ళే గతంలో రేవంత్ రెడ్డి పీసీసీ పదవిని కొనుక్కున్నాడని చెప్పేసి, కోట్లు పెట్టి కొనుక్కున్నాడని చెప్పేసి విమర్శించిన మాట మనందరికీ ఇప్పుడు సోషల్ మీడియాలో కొట్టినా కూడా తెలుస్తుంది. కాబట్టి ఆ వర్గానికి సంబంధించిన దాని మీద అదే మాట్లాడుతుంది. ఎందుకంటే మొన్న ఆయన ఖమ్మంలో మాట్లాడిన విధానం చూసిన తర్వాత ఆయనకు congress మీద ఎలాంటి ప్రేమ లేదని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. ఒకసారి చూద్దాం మనం, అంటే మంత్రివర్గంలో ఎట్లా ఉందన్న సంగతి. రైట్, రేవంత్ వర్గానికి సంబంధించిన దాంట్లో సీతక్క గారు ఒకటి, తర్వాత పొంగులేటి, తర్వాత జూపల్లి, తర్వాత ఇంకెవరున్నారు? రైట్, ఇదొకటి. ఇక అసలు congress విషయానికి వస్తే బట్టి 2, ఉత్తమ్ 3, సారీ 4 దాంట్లో ఇది కూడా ఆయన కూడా వస్తుంది, కోమటిరెడ్డి. కోమటిరెడ్డి కూడా అసలు congress సంబంధించిన దాంట్లో రావాల్సింది, కానీ ఎందుకో మరి ఆయన ఈ విధానం చూసుకుంటే, ఆయన ఈ మధ్యకాలంలో ఆయన మాట తీరు చూసుకుంటే కానీ, లేకపోతే ఈ మధ్యకాలంలో ఆయన ప్రవర్తన విధానం చూసుకుంటే ఆయన ఖచ్చితంగా సీఎం హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి సరెండర్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. కాబట్టి ఆయన ఈ కోటలు వేద్దాం మనం. రైట్, ఉత్తమ్, తర్వాత పొన్నం, తర్వాత సురేఖ, తర్వాత దామోదర, తర్వాత దీంట్లో ఐదోది ఈ వివేక్ను కూడా వేయాలి. అంటే వివేక్ సంబంధించిన దాంట్లో, వివేక్ గారికి సంబంధించిన దాంట్లో ఎట్లా అంటే ఆయన ఇక ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వంలోకి రావడం, ఆ తర్వాత అక్కడ మంత్రి పదవులో లేకపోతే ఆయనకున్న మీడియానో లేకపోతే ఆయనకు అంగబలమో అర్ధక బలమో ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఆయన ప్రస్తుతానికైతే ఈ వర్గంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఒక్కసారి రైట్, ఇక దీంట్లోకి వస్తే శ్రీధర్ బాబు, ఆ తర్వాత 7, ఇక ఈ వాకిటి శ్రీహరి ఇక్కడనే వేసుకోవాలి, ఆయనకు తప్పనిసరి పరిస్థితి. తర్వాత ఇంకొక ఆయన పేరు అడ్లూరి, అడ్లూరి ఇటేసుకో. ఇక అజారుద్దీన్, ఈయన మంత్రి పదవి ఉంటుందో లేదో తెలియదు. 7 7 14 అయిపోయినాయా? ఇక 8, ఇంకెంతమంది ఉన్నారు? 7 14 15. లాస్ట్కి ఎవరున్నారు ఇంకా? సరే, మామూలుగా చూసుకుంటే ఇది మొత్తం ఒకసారి మీకు బాగా ఒకసారి గమనించండి. రేవంత్ రెడ్డి వర్గానికి సంబంధించిన దాంట్లో సీతక్క ఈయన ముందు నుంచి కూడా ఈ రెండు ఆత్మలే అనుకో, ఇక వీళ్ళు ఇక ముందు నుంచి కూడా ఎక్కడ ఉంటాయి. ఇక పొంగులేటి అనేట ఆయన, ఇక ఆయన కూడా ఒక పొద్దు తిరుగుడు పువ్వే. ఇక జూపల్లి అనేట ఆయన కూడా brs పార్టీ నుంచి వచ్చిన ఆయన. కోమటిరెడ్డి మాత్రమే ఇలా ఉండాల్సిన ఆయన, ఇలా వ్యక్తి వచ్చిన వ్యక్తి. ఇక వివేకం గురించి మనం తెలిసిందే, వాకిటి శ్రీహరి, ఈ అడ్డూరి లక్ష్మణ్ సంబంధించిన తెలిసిన దాంట్లో. ఈ దాంట్లో ఏమవుతుందంటే అసలు బట్టి వర్గము, ఉత్తమ్ వర్గము, పొన్నము, ఇక సురేఖ అంటే అక్కడ ఉండాల్సిందే కానీ ఆమెకు తప్పదు, ఆమెను ఇప్పుడు ఏమనలేని పరిస్థితి. ఇక దామోదర రాజనరసింహ, శ్రీధర్ బాబు, ఈ ఐదుగురుకు ఎక్కడో దగ్గర పొగబడతా ఉంది. ఎవ్రీడే వాళ్ళ వాళ్ళ దైనందిన జీవితాలకు సంబంధించి అయితేనేంది, లేకపోతే వాళ్ళ మంత్రివర్గాలకు సంబంధించిన దాంట్లో అయితేనేంది, లేకపోతే వాళ్ళ వ్యవహారాల దాంట్లో అయితేనేంది, ఐదుగురి మీద మాత్రం అసలు congress నేతలకు సంబంధించిన దాని మీద మాత్రం గట్టిగా ఒక నిఘా అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ వార్త మీకు ఒకసారి చూపిస్తా. ఇది తీవ్ర మనస్తాపంలో రేవంత్ లీకులపై దళిత ఉప ముఖ్యమంత్రి ఆవేదన, కావాలని బదనాం చేస్తున్నారు ఆక్రోశం. దీనికోసమా మనం 10 ఏళ్ళు తన్లాడింది, అసలు congress నేతలను అణగదొక్కుతున్నారు, బట్టికి సీనియర్ మంత్రుల సంఘీభావం, ముఖ్యమంత్రి తీరుపై హైకమాండ్కు ఫిర్యాదు అని చెప్పేసి ఒక వార్త వస్తూ ఉంది. congress ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహార శైలిపై ఆ పార్టీ సీనియర్ మంత్రులు, ముఖ్య నేతలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఒక మంత్రి ఐఏఎస్ అధికారుల మధ్య సంబంధాలపై ఒక టీవీ ఛానల్లో అసభ్య కథనం వేయించడం మొదలుకొని దళిత ఉప ముఖ్యమంత్రిపై మరొక పత్రికలో వరుస కథనాలు రాయించడం దాకా జరుగుతున్న పరిణామాలపై వారు ఆగ్రహం, ఆక్రోశం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా సీనియర్ మంత్రి కోమటిరెడ్డి వెంకరెడ్డితో తనకు విభేదం, అగాధం సృష్టించేలా జరిగిన వ్యవహారాలపై తన ఇమేజ్ దెబ్బతీసి అవినీతి ముద్ర వేసేందుకు జరిగిన ప్రయత్నాలపై దళిత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తీవ్ర మనస్తాపం చెందుతున్నట్టు కాంగ్రెస్లోని విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. బలమైన నాయకుడి సారథ్యంలో నడిచే బలమైన పార్టీ brs ఎదుర్కొని 10 ఏళ్లు కాంగ్రెస్ను బతికించిన తనను కావాలని బదనాం చేసేందుకు వరుస కుట్రలు జరుగుతున్నాయని భట్టి మదనపడుతున్నట్లు congress వర్గాలు పేర్కొన్నాయి. దశాబ్దాల పాటు కాంగ్రెస్ని నమ్ముకొని ఉన్న తాను ఇంత కుట్రపూరిత వాతావరణాన్ని ఎన్నడూ చూడలేదని ఆయన సన్నిహితులతో పేర్కొన్నట్లుగా సమాచారం. పార్టీలోని సీనియర్ మంత్రులు పలువురు భట్టితో ఏకీభవించారని ఆయనకు సంఘీభావం తెలిపారని తెలిసింది. మొదటి నుంచి పార్టీనే తల్లిగా భావించి నమ్ముకొని ఉన్నవారిని నమ్మించి గొంతు కోసేలా, వెనక నుంచి వెన్నుపోటు పొడిసేలా, వ్యక్తిత్వాలను హరణం చేసేలా, పొమ్మలలేక పొగబెట్టేలా వ్యవహారాలు చేస్తున్నారని, దశాబ్దాల కట్టుబడి కష్టపడి సంపాదించుకున్న పేరు ప్రతిష్టలు మంటగలిసేలా సహచరులే లీకులు ఇస్తున్నారని సీనియర్ మంత్రులు నేతలు ముక్తకంఠంతో అభిప్రాయపడ్డట్టు సమాచారం. మీడియాకు లీకులపై డిప్యూటీ సీఎం ఆగ్రహం. సీఎం హెలికాప్టర్ ఎక్కేందుకు టలాయింపు, కలిసి పని చేయాలనిపించడం లేదని ఆవేదన, తనపై ఎందుకు బురద జల్లుతున్నారని ప్రశ్న, పత్రికాధిపతికి ఇంటికి మంత్రిని పంపి సమాచారం. మనకన్నా ఇక్కడ ఏపీ టీడీపీ నేతలకే పరపతి, పోస్టింగ్లపై అడగరు, నిర్ణయాలపై చర్చించరు. Telangana congress సీఎం టీడీపీని పొగడమా, congress సీనియర్ల మధ్య హాట్ చర్చలని చెప్పేసి కూడా ఒక వార్త వస్తూ ఉంది. ఇదే విషయంపై వారు హైకమాండ్తో సంప్రదింపులు జరిపి ముఖ్యమంత్రి వ్యవహార శైలి ఏమాత్రం బాగలేదని మూకుమ్మడిగా ఫిర్యాదు చేసినట్లు ఢిల్లీ congress వర్గాలు ధృవీకరించాయి. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను తాము నిశితంగా పరిశీలిస్తున్నామని, తగిన సమయంలో తగిన నిర్ణయాలు తీసుకుంటామని, తొందరపడవద్దని అధిష్టానం పెద్దలు సీనియర్లకు సముదాయించినట్లుగా తెలుస్తుందని చెప్పేసి కూడా వస్తూ ఉంది. రైట్, మొత్తానికైతే ఏసీ వర్సెస్ వీసీ, గతంలో Telangana రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళే చెప్పేది ఏటీ వర్సెస్ బీటీ అని కూడా వాళ్ళ దాంట్లో అసలు Telangana వర్సెస్ బంగారు Telangana అని చెప్పేసి ఒక ఉండే గత ప్రభుత్వం మీద కూడా. ఇప్పుడు ఇదైతే మరీ దారుణంగా తయారైంది, అసలు congress వర్సెస్ వలస congress. ఇటీవల తనపై వచ్చిన ఆరోపణలతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తీవ్ర మనస్తాపం చెందారా? దీని అంతటికీ కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని నిర్ణయించుకున్నారా? ఎల్లో పత్రిక కథనం వెనుక ఎవరున్నారో పక్కా ఆధారాలు సేకరించారా? ఇటీవల మేడారం పర్యటన సందర్భంగా భట్టి తన ఆక్రోశాన్ని ఆపుకోలేక నేరుగా రేవంత్ ముఖం మీదే తన ఆవేదన వెల్లగక్కారా? ముఖ్యమంత్రిని నిలదీశారా? అసలు కాంగ్రెస్కు చెందిన సహచర మంత్రులు ఆయనకు మద్దతుగా నిలబడ్డారా అనేది ఒక చర్చ. ఈ మధ్యకాలంలో మీరు చూడండి, ఆంధ్రజ్యోతి పేపర్లో ఏదో క్యాబినెట్ మీటింగ్లో మంత్రులకు రేవంత్ రెడ్డి క్లాస్, పార్టీ వ్యవహారాలకు సంబంధించి మీరు చురుగ్గా ఉండట్లేదని చెప్పేసి మంత్రుల మీద ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి రేవంత్ రెడ్డి అనేది ఒక వార్త రాసిర్రు. నిజంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, లేకపోతే భట్టి గారు కానీ, లేకపోతే శ్రీధర్బాబు గారు కానీ, అంటే జర్నలిస్టులము వాళ్ళకంటే చిన్నోళ్ళం కాబట్టి మా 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 మేము నేర్చుకుంది ఏంటంటే గారు అనే సంబోధించడం రాదు, సంబోధించకూడదు కూడా. భట్టి కానీ, లేకపోతే దామోదర రాజనరసింహ గారు కానీ, వీళ్ళందరినీ ఒక్క మాట అనగలుగుతాడా రేవంత్ రెడ్డి? వాళ్ళకున్న అనుభవం ఎంత, వాళ్ళు చేసిన మంత్రి పదవులు ఎంత, వాళ్ళ ఎప్పుడు ఎమ్మెల్యేలు అయ్యారు, ఎన్నిసార్లు మంత్రులు అయ్యారు, వాళ్ళని పట్టుకొని కూడా అదే ఆంధ్రజ్యోతి పత్రికలో మంత్రుల క్లాస్ అని చెప్పేసి వార్తిస్తే కనీసం ఖండించిండ్రా రేవంత్ రెడ్డి గారు? నిజంగా వాస్తవానికి ఒకసారి మనం అనుకుందాం, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ ఇట్లా కూర్చున్న తర్వాత రేవంత్ రెడ్డి వాళ్ళని పట్టుకొని క్లాస్ వీక్ ఎంత సీన్ ఉందా ఒకసారి చెప్పండి. అంటే ఎంత అంటే వాళ్ళని డిగ్రేడ్ చేయడం కోసం భట్టి విక్రమార్కనో లేకపోతే ఇంకోవరినో భట్టి విక్రమార్కనో లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డినో లేకపోతే ఇంకో సరే ఈ మధ్యలో అంటే కోమటిరెడ్డి కూడా సీనియరే ఆయన కాబట్టి ఏదో అంటే అనొచ్చు, పొన్నమన్న అంటే ఏమో సరే వాళ్ళు కూడా ఏదో కామెడీగా ఉంటుంది. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, భట్టి విక్రమార్క ఉన్నటువంటి క్యాబినెట్లో మంత్రుల మీద ఆయన సీరియస్ ఆయన ముఖం ముఖం చూడగలుగుతాడా?
గతంలో ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మునుగోడు బై ఎలక్షన్ సందర్భంగా అక్కడ కొంతమంది మాట్లాడిన విధానానికి సంబంధించిన అంటే ఆయనని బీజేపీకి పనిచేస్తున్నాను, తమ్మునికి పనిచేస్తున్నాను, పార్టీ వ్యవహారాలకు పనిచేస్తున్నాను అని చెప్పేసి కొంతమంది ఇష్టానుసారంగా మాట్లాడితే పిసిసి అధ్యక్షుని హోదాలో క్షమాపణ చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇంత జరుగుతున్నా ఓవైపు ఆంధ్రజ్యోతి పేపర్లోనే భట్టి విక్రమార్క మీద విపరీతమైనటువంటి పదాలతో మాట్లాడుతూ అసలు నైనికి సంబంధించిన దాంట్లో ఆ వార్త వేయించారని చెప్పేసి ఇంకో దాంట్లో రాసుకుంటూ ఇవన్నీ మాట్లాడుతున్నా కూడా కనీసం ఏ రోజు స్పందించరే, ఎవరు కూడా మాట్లాడరే దాని మీద. అంటే ఇప్పుడు ఎట్లుందంటే సింపుల్గా చెప్పాలి, ఇక్కడ రేవంత్ రెడ్డి వ్యవహార శైలి ఏంటంటే నేను ముందు నుంచి కూడా చెప్తూ ఉంటా, Telangana రాష్ట్రంలో ఎన్ని పార్టీలు ఉన్నాయంటే నేను రెండే పార్టీలు ఉన్నాయని అంట. చాలామంది మేధావులు కూడా ఇదే ఒప్పుకొని తీరాల్సిందే. Telangana లో ఉన్నాయి రెండే రెండు పార్టీలు, ఒకటి kcr యాంటీ వర్గం, ఒకటి kcr ప్రో వర్గం. kcr యాంటీ వర్గంలో ముందు నుంచి కూడా ఉన్నది భట్టి విక్రమార్క, ఆయన ముందు నుంచి అలానే ఉన్నారు. శ్రీధర్ బాబు గారు ఆయన ముందు నుంచి అలానే ఉన్నారు. పొన్నం ప్రభాకర్ గారు ఆయన ముందు నుంచి అలానే ఉన్నారు. దామోదర్ రాజనరసింహ ఆయన ముందు నుంచి అలానే ఉన్నారు. కానీ ఈ గతం తర్వాత వచ్చినటువంటి ఈ పొంగులేటిలు కానీ, జూపల్లిలు కానీ, ఈ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కానీ వీళ్ళందరూ ఏంటంటే కేసీఆర్ని అనేట ఆయనని పడగొట్టడం కోసం ఏ పార్టీ అయినా వాళ్ళు వెళ్ళిపోయి కౌలు చేసుకుంటారు. అది టీడీపీ, బీజేపీ, సిపిఎం, సిపిఐ, అవసరమైతే రేపు కేఏపాల్ పార్టీ అవకాశం ఉందంటే కూడా కేఏపాల్ పార్టీకి పోతాను కూడా వీళ్ళు రెడీగా ఉంటారు. అంటే వాళ్ళకు వాళ్ళ ఎండ్ ఆఫ్ the day ఎవరంటే వాళ్ళకు టార్గెట్ ఎవరంటే ఇక బట్టినో లేకపోతే అక్కడ బండి సంజయ్నో లేకపోతే కిషన్ రెడ్డో కాదు, kcr వాళ్ళ టార్గెట్, brs వాళ్ళ టార్గెట్. సో ఈ క్రమంలో ఏమవుతుందంటే అసలు కట్టర్ కాంగ్రెస్కి సంబంధించిన దాంట్లో మేము Telangana తెచ్చినాము, సారీ Telangana ఇచ్చినాము, ఇచ్చిన పార్టీగా మాకు తెచ్చిన పార్టీగా వాళ్ళకు అవకాశం ఇచ్చి తెచ్చిన పార్టీగా మాకు అవకాశం ఇస్తారని చెప్పేసి వాళ్ళు అనుకున్న క్రమంలోనే అక్కడ కొంచెం నాయకత్వ లోపం కావచ్చు, లేకపోతే ఢిల్లీలో ఉన్నటువంటి అధిష్టాన పెద్దల యొక్క ధనదాహం కావచ్చు, తీసుకొచ్చి రేవంత్ రెడ్డిని ఇక్కడ పెట్టిండ్రు. పెట్టిన తర్వాత ఏమైంది, ఆయన ఇలా ఏకుమేకై కూర్చున్నటువంటి పరిస్థితి. అరే నేను ఇప్పటికి కూడా చాలామంది అంటూ ఉంటారు బహిరంగంగా కదా, మొన్న ఎంపీ ఎలక్షన్లో అసలు మీకు చెప్పాలి, మెదక్ సంబంధించిన దాంట్లో ఆయన నీలం మధుని నిలబెట్టారు. ఆయన ఓడిపోయిన చాలా తక్కువ మెజార్టీ ఓట్లతోటి. అక్కడ కావాలని చెప్పేసి బీజేపీని గెలిపించారు. ఒక బీజేపీ గెలవాలంటే ఇదివరకు మనం చూస్తున్నాం రాజకీయాల్లో చాలా వరకు ఒక 10-20 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో చూసేవాళ్ళు ఎప్పుడైనా కూడా ఒక బండారు దత్తాత్రేయ కానీ లేకపోతే కిషన్ రెడ్డి వంటి వాళ్ళు ఎంపీగా గెలిచే అవకాశాలు ఉండే. కానీ ఇలా మొత్తం 8 మంది ఎంపీలు గెలిచిండ్రు ఈరోజు. దానికి ఎవరు కారణం? నిజంగా చూస్తే 8 మంది ఎంపీలు గెలిచినటువంటి బీజేపీ 730 మంది సర్పంచ్లు ఎట్లా గెలుస్తారు? అంటే ఎవరు సహకరించారు?
అనేది కూడా ఒకసారి అసలైన congress నాయకులు ఒకసారి ఆలోచించుకోవాలి కదా. ఇలా ఆయన ఏమంటాడు, బడే బాయ్ అంటాడు, చోటే బాయ్ అంటాడు. అసలు ఎవరి మీద పోరాటం చేస్తున్నారు? ఓవైపు రాజ్యాంగం పట్టుకొని ఆయన బీజేపీ మీద కొట్లాటం చేస్తుంటే రాహుల్ గాంధీ, ఈయనేమో మా బడే బాయ్ చోటే బాయ్ అంటే జనానికి ఏమి ఇచ్చినట్టు, ఏమి ఇస్తున్నట్టు? ఇప్పుడు సింపుల్ లాజిక్ ఇంకొకటి కూడా చెప్తా. ఇప్పుడు బొగ్గు గనుల శాఖకు సంబంధించిన దాని మీదనే ఆ సింగరేణి మీద నైని బొగ్గు కోల్ మైన్కి సంబంధించిన కాంట్రాక్ట్ల మీద ఇంత పెద్ద చర్చ నడుస్తుంది కదా. మరి ఒక్క రోజు కూడా అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రిగా హోదాలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి కనీసం మాట్లాడే, ఫోన్ ట్యాపింగ్ అనగానే నేను నాదైంది నాదైంది అని చెప్పేసి బండి సంజయ్ గారు ఊరుకొస్తారు, తర్వాత కిషన్ రెడ్డి ఊరుకొస్తారు. మరి ఇంత జరుగుతుంది రాష్ట్రంలో, ప్రధాన మీడియా స్రవంతిలో అసలు వాళ్ళు రోజు వార్తలు వండి వారుస్తున్నారు. మరి దీని మీద ఒక విచారణ చేపట్టరే అంటే ఎవరికి ఎవరు తొత్తు, అసలు ఎవరికి ఎవరు సహకరించుకుంటారు? ఏంది అనైతికమైన పొత్తు, ఏంది దరిద్రం Telangana రాష్ట్రానికి? ఎక్కడో సరే పార్టీలకు సంబంధించినవి ఉంటాయి, పోతాయి, వస్తూ ఉంటాయి, తర్వాత ఇంకోటి కొత్తగా పుడుతూ ఉంటాయి, కొన్ని పార్టీలు అనేది కాలగర్భంలో కలిసిపోతూ ఉంటాయి. పోతున్న క్రమంలో నేనేమంటున్నా అంటే ఎవరి మీదనైతే కోపంతో, ఎవరి మీదనైతే అధికారం వాళ్ళని దించి మేము ఎక్కాలని చెప్పేసి ఆక్రోశంతో పెట్టిన పార్టీలు, ఆ పార్టీలో ఉంటే ఆ పార్టీని మీద పొగడాలేంటి? నిజంగా ఎన్టీఆర్ ఆత్మ శాంతించాలంటే, ఎన్టీఆర్ ఆత్మ శాంతించాలంటే ఎవరిని ఇలా Telangana ప్రజలు, లేకపోతే తెలుగు ప్రజలు, లేకపోతే ఎక్కడ ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి ఎక్కడ తెలుగు జాతి ఎవరిని నిందించాలి? Telangana లో ఇలా తెలుగుదేశం పార్టీ లేకుండా చేసినందుకు brs పార్టీ గద్దెలు కూలగొట్టాలని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ఈ ముఖ్యమంత్రి, ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి నిజంగా Telangana అసలు ఎప్పుడు ఎన్టీఆర్కు సంబంధించిన దాంట్లో ఆయన ఆత్మశాంతి కోసం ఇవాళ ఆయన ఆత్మ శాంతించాలంటే Telangana లో ఉన్న brs గద్దెలు ఎందుకు వలగొట్టాలి? ఆయన ఆత్మ శాంతించాలంటే తీసుకుపోయి ఆంధ్రాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గద్దెలు వలగొట్టాలి కదా. ఏంది సింపుల్ లాజిక్ లేకుండా మాట్లాడడం ఏంది? దీనికి అసలు ఏంది? ఎవడి మీద కోపంతో పెట్టిండి? అలా congress పార్టీ మీద కోపంతో తెలుగు జాతి ఆత్మ గౌరవం కోసం ఆ రోజు అంజయ్యకు జరిగినటువంటి ఒక ఏమంటారు దాని ఒక అవమాన భారంతో అప్పుడు ఉన్నటువంటి congress లో ఉన్నటువంటి సీఎం హోదాలో ఒక అంజయ్య గారికి సంబంధించిన దాంట్లో రాజీవ్ గాంధీ అవమానిస్తే ఆ కోపంతో పెట్టిన పార్టీ టీడీపీ పార్టీ, ఎవరు? ఎన్టీఆర్. దానికి సంబంధించిన దాంట్లో ఆయనకు వెన్నుపోటు పొడిచి ఆయనను మొత్తం చనిపోయేదాకా ఆయనని మానసిక క్షోభ పెట్టిన వదిలిపెట్టుకొని ఈరోజు Telangana ఉద్యమం కోసము, Telangana సాధన కోసము ఎన్నో త్యాగాలు చేసినటువంటి వాళ్ళ పార్టీకి సంబంధించిన దాంట్లో వాళ్ళ గద్దెలు కూలగొట్టాలంటే మరి ఈయన మెంటాలిటీ ఏం చెప్పాలి, ఈయన ఎట్లా మాట్లాడాలి, ఈయన ఏ విధంగా తీసుకోవాలి అంటే ఎవరి కోసము, ఈయన విజన్ ఏంది, ఈయన లాంగ్ దాంట్లో ఆయన కొరిగే ప్రయోజనం ఏంది, ఆయన ఎమ్మటి ఎవరు నడిపిస్తున్నారు అనేది మాత్రం కూడా congress నేతలకు తెలియదా? నిజంగా ఎంత దరిద్రం అంటే ఒకసారి మీరే చూడండి.
Telangana congress సీఎం టీడీపీని పొగడడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది దీన్ని ఏమంటారు, దీన్ని ఎట్లా చూస్తారు, దీన్ని అసలు ఏ విధంగా అని చెప్పేసి ఇది ఒక్కటి పక్కన పెడదాం. ఇక చెప్పుకుంటూ పోతే పెద్ద చరిత్ర. అంటే నిజంగా జాగో Telangana, మళ్ళా Telangana ని ఇంకోరు వచ్చి ఇక్కడ అది చేయడానికి లేదు. ప్రాంతం వాడే ద్రోహం చేస్తే పాతరేయండి అని చెప్పేసి ఆ రోజే కాళోజీ చెప్పిండు. Telangana మీద మళ్ళా ద్రోహం జరుగుతుంది, Telangana మీద మళ్ళీ ఏదో మన అస్తిత్వానికి మన ఆత్మగౌరవానికి మళ్ళీ ఎక్కడో భంగం కలుగుతూ ఉంది, మళ్ళా పక్క రాష్ట్రానికో ఇంకో రాష్ట్రం వారికి సంబంధించిన దాంట్లో మన జుట్టు వెళ్తూ ఉంది, జాగ్రత్త. ఆ జుట్టు ఇచ్చేటోడు కూడా మనోడే, కత్తి పట్టుకొని రెడీగా ఉన్నాడు. ఆ కత్తి పట్టుకొని రెడీగా ఉన్న తోట ఆ కత్తితోటే ఆయన అక్కడి నుంచి లేకుండా చేసే బాధ్యత Telangana ప్రజల మీద ఉంది. నిజంగా విఘ్నులు Telangana ప్రజలు ఆలోచిస్తారని కూడా. రైట్ చూద్దాం.